అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త ఎస్విఎస్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు నుండి మన ఛానల్లో శ్రీ శిరిడి సాయినాథుని యొక్క లీలలను విందాం. ముందుగా సాయినాథుడు చేసిన అద్భుతమైన లీలను విందాం. ముస్లింలు మహల్సాపతిని కొడుతుంటే శ్రీ సాయిబాబా వారు ఏ విధంగా కాపాడారో విందాం. మసీదులో నివసించే శ్రీ సాయిబాబా వద్దకు ఆయన భక్తులైన హిందువులు రాకూడదని ముస్లింలు ఆంక్షను విధించారు. దానితో కొందరు శ్రీ సాయిని దర్శించేందుకు భయపడ్డారు. కానీ మహల్సాపతి మహమ్మదీయులను ఎదిరించాడు. ఎవరు వద్దైనా వద్దని చెప్పినా సరే ఆయన తన దైవమైన సాయిని పూజించడం మాననన్నాడు. పూజాద్రవ్యములతో సహా మసీదుకు వచ్చాడు. అక్కడి కాపలాదారులు అతన్ని అడ్డగించారు, కొట్టసాగారు. దెబ్బ దెబ్బకు మహల్సాపతి శరణు, సాయిబాబా శరణు అని ఘోషించేవాడే కానీ ఆ ముస్లింలు ఎవరిని నిందించలేను లేదు, ఎదిరించలేదు. ఆ దృఢభక్తిని మొండితనంగా భావించిన మహమ్మదీయులు ఒక లావుపాటి బడితతో అతన్ని తల మీద బలంగా కొట్టారు. మహల్సాపతి తల మీద ఆ దెబ్బ పడటమే ఆలస్యంగా మసీదు నుండి శ్రీ సాయిబాబా ఒక పెద్ద గావుకేక పెట్టారు. శ్రీ సాయి సర్వం అంత తానై ఉన్నాడు కనుక ఆయన యొక్క స్వరం వినబడగానే హిందూ ముస్లింలు ఇరు వర్గాల వారు కూడా తమ గొడవను మరిచిపోయి లోనికి పరుగులు తీశారు. తీరా చూసారా, మహమ్మదీయులు మహల్సాపతిని కొట్టిన దెబ్బలన్నీ శ్రీ సాయిబాబా వారే అనుభవించారు. శరీరంపై తొట్లు, సాయి యొక్క శరీరంపై తొట్లు తేలి ఉన్నాయి. వారు కొట్టిన బలమైన దెబ్బకు మహల్సాపతి శిరస్సు యథాతథంగానే ఉంది. కానీ శ్రీ బాబా తల మాత్రము చిట్లి ఏకధారగా రక్తం కారుతూ ఉంది. అంతకన్నా ఎక్కువగా హిందూ ముస్లింలు ఇరుతెగలవారు కూడా కండ్లు నుండి నీరునైతే కన్నీటిని కారుస్తున్నారు. అటువంటి స్థితిలో శ్రీ సాయినాథులు ఆ హిందూ ముస్లింలను చేరువ చేస్తూ ఇలా అన్నారు: నాయన్లారా, అల్లా మాలిక్. వాడు హిందువా ముస్లిమియా యూద క్రైస్తవుడు అనే భేదాలు మీకే గాని నాకు లేవు. ఎవరైతే ప్రేమతో భక్తితో నన్ను స్మరిస్తారో వారి సమస్త కష్టాలను నేనే భరిస్తాను. భక్తులను ఆశ్రితులను రక్షించడమే నా యొక్క వ్యసనం. మీరు మీ మత కలహాలను మానుకోండి. హిందూ ముస్లింలిద్దరూ ఒకే సూర్యుడి వెలుగులో, ఒకే చంద్రుడి వెన్నెల్లో జీవిస్తున్నారని మర్చిపోకండి. గాలికి నీటికి మరే ఇతర ప్రాణికి లేని మత కలహాలతో మారణకాండ సాగించకండి. నా మాట వినండి. రాముడు రహీము ఒక్కరేనని తెలుసుకోండి. సబకా మాలిక్ ఏక్ హై, అందరికీ యజమాని ఒక్కడే, అల్లా మాలిక్, దైవమే సర్వాధికారి. హరి ఓం తస్తస్. వీరు సాయి మహల్సా, వారి సాయి అబ్దుల్లా, హిందూ ముస్లిం సాయి సాయి. ఈ విధంగా శ్రీ సాయినాథులు చేసిన ప్రబోధంతో వారిలోని కొందరు మంచిగా మారారు. ఈ నివాసమే కాదు, గ్రామీణుల మతమౌఢ్యము, గ్రామ పెద్దల మూర్ఖత్వముల వలన శ్రీ సాయిబాబాను ఊరి బావిలో నీళ్లు త్రాగకూడదని నిషేధించారు. అయినా శ్రీ బాబాకు కోపమైతే రాలేదు. చిరునవ్వు నవ్వుతూ ఊరి శివార్లకు వెళ్ళి అక్కడ గొడ్లు నిమిత్తము ఏర్పాటు చేసిన పశువుల తొట్టులో నీళ్ళను మాత్రం త్రాగేవారు. ఇప్పుడు సాయినాథుడు పశువుల తొట్టులో నీరును ఏ విధంగా త్రాగేవారో విందాం. ఆ నీరు త్రాగవద్దని, తాను వేరే నీరు తెచ్చిస్తానని మహల్సాపతి వంటి వారు చెప్పినా శ్రీ బాబావారు వినిపించుకోలేదు. అంతఃకలహాలు, ఆత్మవంచనలు తొలగిపోయిన తర్వాత అలాగే చేస్తాను, ప్రస్తుతం ఈ నీరే త్రాగని అన్నారు. మహల్సా బాధపడ్డాడు. అది పశువుల ఎంగిలి నీరని, పశువులు త్రాగే నీరు మనుషులు త్రాగకూడదని అన్నాడు. కానీ శ్రీ బాబా అప్పుడు ఇలా అన్నారు, అమాయకుడా, అందరము పశువులమే. వాటికి నాలుగు కాళ్ళుంటే మనకు రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నాయి. చిన్నప్పుడు మనం కూడా ఈ నాలుగింటితోనూ ప్రాకిన వాళ్ళమే కదా. వాటికి కొమ్ములుంటే మనకు అహంకారము, దురభిమానము అనబడి రెండు కనపడిన కొమ్ములున్నాయి. మనం ధాన్యం తిన్నా అవి గడ్డి తిన్నా ఆ రెండు ఒకే పంటలోనివి, మర్చిపోకు. అవి మనుషులకి బానిసలైతే మనుషులు ఆశలకి బానిసలు. అవి రాటకు బంధించబడినట్లుగానే మనమంతా సంసారానికి బంధించబడి ఉంటాం అని. అవి నోరులేని మూగజీవాలు, మనము అంతే. గ్రామాధికారులు దగ్గర, భార్యాపిల్లల దగ్గర మనము నోరెత్తలేం కదా. ఇంకా తోకంటావా, అది దాని శరీరానికే అంటిపెట్టుకుని ఉంటుంది. మనకు మాత్రం కొంచెం ఎడంగా వెనకాలే ఉంటుంది. నాకు నీవు ఉన్నట్లు అని నవ్వేసి, ఓ వెర్రి మహల్సాపతి, సృష్టిలోని సమస్త భూతకోటులు పశువులేనయ్యా. అందువల్లే సర్వేశ్వరుడైన ఈశ్వరుణ్ణి పశుపతి అన్నారే గాని నరపతి మానవపతి అనలేదు అంటూ శ్రీ సాయినాథుడు చేసిన బోధనతో మహల్సాపతి మరి మాట్లాడలేకపోయాడు. అదేవిధంగా కొన్నాళ్ల పాటు శ్రీ సాయిబాబాకు ఊరిలో భిక్ష దొరకకుండా చేశారు. అయినా బాబా చెల్లించలేదు. నాకేమీ బాధ లేదు, నేను నా గురువుగారు కలిసి చాలా కాలం వేపాకులు మాత్రమే తిని బ్రతికామని చెప్పి నిరాహారులై ఆ పరిసరాల్లోని అడవుల్లోనికి వెళ్ళిపోయి అక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఇప్పుడు బాయిజాబాయి బాబాకు ఏ విధంగా సేవ చేసేదో విందాం. ఆకలి దప్పులు కానీ సీతాతపాలను కానీ ఆయన ఏనాడు పట్టించుకునేవారే కాదు. శ్రీ సాయిబాబా పునఃషిరిడి ప్రవేశం చేసింది లాగాయతు ఆయన పట్ల చక్కటి గురి కుదిరింది. భక్తి కలిగి ఆయనలో దైవాన్ని చూడగలిగిన మరో వ్యక్తి తాత్యా తల్లి అప్పాకోటే యొక్క సతీమణి అయిన శ్రీమతి బాయిజాబాయి. తాను దైవస్వరూపంగా ఆరాధించే శ్రీ సాయిబాబా యొక్క ఈ స్థితికి ఆమె చెలించిపోయింది. అందువల్ల ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా అన్నము రొట్టెలు ఒక గంపలో పెట్టుకుని అడవికి వెళ్ళేది. ఆ మిట్ట మధ్యాహ్నపు ఎండలో బాబా ఎక్కడ ఉన్నాడా అని అడవంతా తిరుగుతూ ఎట్టకేలకు పసిగట్టేది. ఆయనను బ్రతిమాలి బామాలి మరీ భోజనం చేయించేది. ఒకటి రెండు రోజుల తర్వాత బాబా ఈమెకు అందకుండా అడవిలో చాలా లోపలికి వెళ్ళిపోయి గుబురుల మధ్య కూర్చుని తపస్సు చేసుకునేవారు. అయినా సరే బాయిజాబాయి అంత దూరము వెళ్ళి ఆయనను పసిగట్టేది. ఒక్కొక్కసారి శ్రీ బాబా ధ్యానంలో ఉండిపోయేవారు. ఆయన తేరుకునేదాకా ఆమె అలాగే కాచుకుని ఉండేది. తానొక వంక ఎండలో పడిగాపులు పడుతూనే తన పైట చెంగుతో సాయికి ఎండ తగలకుండగా ఆచ్ఛాదన చేసేది. దయాస్వరూపులైన శ్రీ సాయిబాబా ఆమెను ఇంకా పరీక్షించదలుచుకోలేదు. ఆమె భక్తిని అంగీకరించారు. అలాగే ఆమె యొక్క మానవీయమైన మమతను కూడా అంగీకరించారు. తన తల్లిదండ్రులు ఎవరో, ఊరువాడలేమిటో, అసలు తన పేరేమిటో కూడా ఎవరికీ తెలియని శ్రీ సాయిబాబా ఆ భక్తురాలికి తమ్ముడుగా, తాత్యాకు మేనమామగా మారిపోయారు. ఆ మరుసటి రోజు నుంచే సాయిబాబా షిరిడీలోనే భిక్షాటనం చేయటం ప్రారంభించారు. అందుకు కారణం కేవలం బాయిజాబాయికి అడవంతా తిరిగే శ్రమ తెప్పించడమే తప్ప తమ యొక్క ఆహార ప్రలోభం కాదని దృష్టిలో ఉంచుకోవాలి. ప్రతిరోజు ఉదయం శ్రీ saibaba పేదసాదలకు, దీర్ఘ రోగులకు ఉచిత వైద్యాన్ని అందించేవారు. చూపరులకు ఆయన చేసే చికిత్సలు మొదట్లో చాలా విచిత్రంగా, భయానకంగానూ తోచి చివరిలో ఆశ్చర్యానందదాయకాలుగా ఉండేవి. ఇప్పుడు నల్ల జీడి పిక్కలతో కళ్ళ వైద్యము బాబా ఏ విధంగా చేశారో విందాం. ఒకసారి ఒకరికి కళ్ళు కలిగాయి, బాగా వాచిపోయాయి, ఎర్రబడ్డాయి. అతను బాబాను ఆశ్రయించాడు. సాధారణంగా అలాంటి వ్యాధులకు అంజనాలో, ఆవు పాలు వంటివి వాడటం రివాజు. కానీ శ్రీ బాబావారు నల్ల జీడి గింజల్ని నూరి రెండు ఉండలుగా చేసి ఒక్కో కంట్లో ఒక్కొక్కటి దూర్చి ఆ పైన గుడ్డతో కట్టుకట్టి పో పోయి రేపు ప్రొద్దుటేరా అన్నారు. భక్తుడు వెళ్ళిపోయాడు. కానీ ఆ వైద్యాన్ని చూసిన అందరికీ గుండె గుబేలమంటూనే ఉంది. ఏమి లాభం? బాబాకు ఎదురు చెప్పేందుకు ఎవరికీ ధైర్యం లేనేలేదు. ఆ రోగికి కళ్ళు పోవడం ఖాయం అనుకుని తమలో తామే జాలిపడసాగారు. కానీ మరనాడు ఆ రోగి రాగానే బాబా కట్టు విప్పి కళ్ళ మీద నీటిని ధారగా పోశారు. దానితో కళ్ళలోని పుసులు వగేరా కల్మషమంతా కొట్టుకుపోయింది. కళ్ళు శుభ్రపడి తెల్లగా అయ్యాయి. ప్రేక్షకులందరూ ముక్కు మీద వేలు వేసుకున్నారు. ఇప్పుడు మరొక భక్తుడైన బాపు సాహెబ్ బూటి యొక్క కలరాను బాబావారు ఏ విధంగా తరిమికొట్టారో విందాం. ఈనాడు శ్రీ saibaba వారి సమాధి ఉన్న రాతి వాడుకను రాతివాడను కట్టించిన బూటీకి అప్పట్లో కలరా వచ్చింది. బాబాను ఆశ్రయించాడు. బాదం పప్పు, పిస్తా, ఆక్రోటులు నానబెట్టి పాలు పంచదారతో ఉడికించి తీసుకుంటే తగ్గుతుందన్నారు శ్రీ saibaba. ఈ సంగతి తెలిసి ధనవంతుడైన బూటీ యొక్క వైద్యులంతా కంగారు పడ్డారు. అవి జబ్బును పెంచుతాయే తప్ప తగ్గించమని చెప్పేశారు. అయినా సరే బూటీ శ్రీ బాబా మీద ఎనలేని నమ్మకంతో డాక్టర్లు ఇచ్చిన మందులన్నీ పక్కన పెట్టేసి saibaba చెప్పినట్లే చేశాడు. ఒకే ఒక్క మోతాదుతో వ్యాధి పూర్తిగా నయమైపోయింది. ఇప్పుడు మరొక భక్తుడైన బాలాగణపతి షింపి యొక్క మలేరియాను బాబావారు ఏ విధంగా తగ్గించారో విందాం. గాల బాలగణపతి షింపి అనే అతనికి మలేరియా సోకి చాలా బాధపడ్డాడు. ఎంత వైద్యానికి వ్యాధి నయం కాకపోవడంతో బాబా యొక్క కీర్తిని విని ఆయన సాయినాథుణ్ణి ఆశ్రయించాడు షింఫి. బాబా చిరునవ్వు నవ్వుతూ, దానికి వైద్యం ఎందుకు? లక్ష్మీదేవి గుడి దగ్గర ఒక నల్ల కుక్క ఉంటుంది, దానికి పెరుగన్నం పెట్టు, నీకు జబ్బుంటే ఒట్టు అన్నారు. ఇది తెలిసిన కొందరెవరో షింఫీని విచారించారు. అటువంటి మూఢాచారాలకి మూర్ఖపు చిట్కాలకి రోగాలు తగ్గవని హెచ్చరించారు. అయినా షింఫీ మాత్రం శ్రీ సాయి యొక్క ఆదేశాన్ని తూచా తప్పకుండా పాటించాడు. ఆ మరుసటి రోజు నుంచి అతని యొక్క వ్యాధి తొలగిపోయింది. ఇప్పుడు బాబావారు చిలుము పొగతో ఉబ్బసానికి వైద్యాన్ని ఏ విధంగా చేశారో విందాం. బాలక్రామ్ దురంధరే అనే భక్తుడు చాలా నాళ్ళుగా ఉబ్బసంతో బాధపడుతున్నాడు. అతడు షిరిడీ వెళ్ళి శ్రీ బాబాను దర్శించాడు. ఆయనకు పాదసేవ చేసుకుంటూ ఉండిపోయాడే కానీ తన వ్యాధి గురించి బాధ గురించి ఏమాత్రం చెప్పనేలేదు. అయితేనేం భర్తార్తి భంజనులైన శ్రీ సాయిబాబా తాము సేవిస్తున్న చిలుమును బాలక్రామ్కు అందించి, ఓ పీల్చు పీల్చు అన్నారు. కానీ దురంధరికి ధూమపానం అసలు అలవాటు లేదు. అయినా సరే శ్రీ సాయి ఆజ్ఞను శిరసావహించి ఆ చిలుమును పీల్చాడు. అంతే, ఆరేళ్ల నుంచి వేధిస్తున్న ఉబ్బసం ఆ క్షణమే తొలగిపోయింది. శ్రీ సాయిబాబా వారు కుష్ఠరోగాన్ని ఏ విధంగా పోగొట్టారో విందాం. ఒకసారి ఎక్కడో పడి ఉన్న ఎవడో కుష్ఠరోగి ఒకరిని తన భుజాల మీదకి ఎత్తుకొని తీసుకువచ్చారు శ్రీ సాయిబాబా. అతని శరీరం అంతా పుళ్ళు మచ్చలతో పురుగులు పట్టింది. ఒళ్ళంతా రసికారుతూ ఉంది. భరించరాని దుర్వాసన వేస్తున్న వ్యాధిగ్రస్తుడు. శ్రీ బాబాకి అవేమీ పట్టనేలేదు. అదేదో పట్టుతాపితాన్ని భుజాన వేసుకున్నంత ప్రసాద ప్రసన్నంగా ఉన్నారాయన. కానీ తక్కిన వాళ్ళందరూ మాత్రం ఆ చర్యను తమ మనసులోనే రవ్వంత అసహించుకున్నారు. శ్రీ సాయిబాబా ఎవరినీ లెక్క చేయలేదు. భుజం మీద నుంచి రోగిని దింపారు. ఒక పాత్ర నిండా నీళ్లు గుడ్డ ముక్క అందుకుని అతని కురుపుల్ని శుభ్రం చేయటం ప్రారంభించారు. ఒకరిద్దరది సహించలేక, నీకెందుకు బాబా ఈ శ్రమంతాను అంటూ ముందుకు రాబోయారు. కానీ శ్రీ బాబా వారిని వారించారు. మీకు మాత్రం ఎందుకు శ్రమ? వీడో కుష్టు వెధవ, నేనో భ్రష్ట ఫకీర్ని. వాడి ఒంటి మీద నుంచి కుళ్ళు కంపు వస్తుంది. మీ శరీర మీ శరీరాలు మంచి గంధపు వాసన వస్తుంది. వీడు రోగి, మీరు భోగులు. మీకెప్పుడు ఏ రోగము రాదు. కానీ ఒకటి నిజం, వాడు చస్తాడు, నేను చస్తాను, మీరు చస్తారు. మనసులో అసహించుకునే వాళ్ళకి మా జోలి ఎందుకు? సాటి ప్రాణిని ఏ పరిస్థితుల్లోనూ అసహించుకున్నా అది సాయిని అసహించుకున్నట్లే, పొండి పొండి అన్నారు. అక్కడ ఉన్న వారిలో చాలామందికి ఈ బోధన ద్వారా జ్ఞానోదయమైనది, పశ్చాత్తాపులయ్యారు. అలా వారికి మానసిక వైద్యాన్ని చేశాక శ్రీ బాబా ఇంకా ఇలా బోధించారు. ఏ రోగమైనా అశాశ్వతమైన ఈ తోలుతిత్తే గాని శాశ్వతమైన ఆత్మకు మాత్రం కాదని గుర్తించండి. అందరినీ ఆత్మరూపులుగా భావించండి, తెలుసుకోండి. ఇదేదో అంటూ జాడ్యమని భయపడకండి. కుష్ఠరోగం అంటువ్యాధి కాదు. మన పురాకృత కర్మమే మనకున్న అతిపెద్ద అంటువ్యాధి అని భక్తులకు చెప్పి ఆ రోగి వైపు తిరిగి, ఈ ఫకీరుండగా నీకు భయం లేదు, రోజు అల్లాని ప్రార్థించు, ఆయనే నీ రోగాన్ని తగ్గిస్తాడు అని దీవించి పంపించి వేశారు. శ్రీ సాయిబాబా మాటలు ఏనాడు వృధా కాలేదు. కాబో సరిగ్గా వారు చెప్పినట్లే అతి తక్కువ కాలంలోనే శ్రీ సాయి ఆశీర్వచనానుసారము అతని కర్మానుసారము దైవ కృపాయత్తంగా అతడు ఆరోగ్యవంతుడు అయ్యాడు. గణపత్ హరికనాడే అనే కుష్ఠరోగి బాబా మాటను తిరస్కరించినందుకు ఏ విధంగా ఇబ్బంది పడ్డాడో విందాం. అనంతర కాలంలోనే శ్రీ బాబా మరో కుష్టి రోగస్తుడైన అతనికి కణతలపైన వెన్నుపైన సూదులతో కాల్చడం ద్వారా రోగ విముక్తిని కలిగించారు. ఈ వైద్యాల గురించి విన్న గణపత్ హరికనాడే అనే కుష్ఠరోగి శ్రీ బాబాను ఆశ్రయించాడు. అతగాడు స్త్రీ సాంగత్యాన్ని వదిలివేస్తే బాబా చికిత్స చేస్తానని షరతు పెట్టారు. దానికి అంగీకరించాడు. వెంటనే శ్రీ బాబా అతనికి ఒక పామును పట్టి తెచ్చుకోమన్నారు. అది వినగానే కంగారు పడ్డాడు. శ్రీ సాయి తన సమ్మోహనకరమైన మందహాసాన్ని చిలికిస్తూ, భయపడకు, కుష్ఠరోగుల్ని పాములు కాటవు, నువ్వు తెచ్చిన పాము విషంతోనే నీకు ఔషధం చేయాలని చెప్పారు. శ్రీ బాబా తన చికిత్సను ప్రారంభించారు. ఆ యోగిచంద్రుల వైద్యంలో హరికనాడే తన రోగం నుండి చాలా వరకు కోలుకున్నాడు. ఆరోగ్యం వల్ల ఏర్పడిన అహంకారంతో శ్రీ సాయిబాబా చెప్పిన పద్యాన్ని విస్మరించి స్త్రీ సాంగత్యానికి ఒడిగట్టాడు. ఫలితంగా రోగం తిరగబెట్టింది. ఈసారి చికిత్స చేయటానికి శ్రీ బాబావారు నిరాకరించారు. కొన్ని నాళ్లలోనే హరికనాడే వ్యాధి తీవ్రత వలన మరణించాడు.
విన్నారు కదండి. రేపటి భాగంలో మరికొన్ని సాయినాథుని యొక్క లీలలను విందాం. ఈ శిరిడి సాయినాథుని యొక్క లీలలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథలను వినడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.